హైదరాబాద్ వ్యాప్తంగా రేపు గణనాథుల నిమజ్జన కార్యక్రమం ఉండబోతోంది. సో ఖైరతాబాద్ మహాగణపతి, బాలాపూర్ గణేశుడి విగ్రహాల్ని హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేయబోతున్నారు. దానికి ఇప్పటికే ఏర్పాట్లు పూర్తయిపోయాయి. గ్రేటర్ పరిధిలో గణేష్ నిమజ్జనం కోసం దాదాపుగా 25,000 మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ట్యాంక్ బండ్ సహా నగరంలో ఉన్న ఇతర అన్ని చెరువుల వద్ద కూడా ప్రత్యేక బందోబస్తు ఏర్పాట్లు చేశారు. సో రేపు ఉదయం నుంచి గణేష్ నిమజ్జనం సందర్భంగా ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా మొత్తం 64 చోట్ల ట్రాఫిక్ డైవర్షన్స్ ఏర్పాటు చేసినట్టు పోలీసులు చెప్తున్నారు. ట్యాంక్ బండ్ దగ్గర 8 చోట్ల పార్కింగ్ సదుపాయాన్ని ఉంచారు. రేపు ఉదయం 6 గంటల నుంచి ఎల్లుండి ఉదయం 8 గంటల వరకు నగరంలో ఈ ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతాయి అంటున్నారు పోలీసులు. రేపు మధ్యాహ్నం 1 గంటకు ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం పూర్తి కాబోతోంది. ఇవాల్టి నుంచి ఖైరతాబాద్ గణేష్ తరలింపుకు ఏర్పాట్లు చేస్తున్నారు. రేపు సాయంత్రం 4 గంటలలోపు బాలాపూర్ గణేష్ నిమజ్జనం జరిగేలా చూస్తామంటున్నారు పోలీసులు. సో రేపు హైదరాబాద్లో అన్ని దారులు సాగర్ వైపే అన్నాను కదా. గణేష్ నిమజ్జనం ఊరేగింపు ఎలా జరగనుంది, దానికి సంబంధించిన రూట్ మ్యాప్ ఒకసారి నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, this is Hyderabad route map Ganesh నిమజ్జనానికి సంబంధించి. బాలాపూర్లో డౌన్లో చూడొచ్చు, this is the main line. మీరు చూస్తున్నది ఇది మెయిన్ లైన్. బాలాపూర్లో గుర్రం చెరువు ట్యాంక్ పై కట్టమైసమ్మ టెంపుల్ దగ్గర మొదలెట్టి గణేష్ విగ్రహాల ప్రధాన ఊరేగింపు ప్రారంభమై హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోకి ప్రవేశిస్తుంది. Keshavagiri, Chandrayangutta flyover, MBNR X roads, Falaknuma railway over bridge, Aliabad, Charminar, Madina, Afzalgunj, Mozamjahi market, Abids, Basheerbagh, Liberty junction, NTR Marg, PVNR మార్గులో ఇవన్నీ కూడా అయిన తర్వాత హుస్సేన్ సాగర్కు చేరుకుంటుంది. మిగిలిన ఊరేగింపులన్నీ కూడా వచ్చి ఈ మెయిన్ రూట్లోనే, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కింద నుంచి బాటమ్ నుంచి స్ట్రైట్ అవే వర్టికల్ లైన్ ఉంది కదా, మిగిలిన చిన్న చితగా రూట్స్ అన్నీ కూడా వచ్చి ఆ మెయిన్ లైన్లో కలిసి ఆ తర్వాత నిమజ్జనానికి హుస్సేన్ సాగర్కి వెళ్తాయి. సికింద్రాబాద్ నుంచి వచ్చే వినాయక విగ్రహ ఊరేగింపులు Sangeet theatre, Patny, Paradise junction, అలాగే ఎంజీ రోడ్డు, కర్బలా మైదాను, ట్యాంక్ బండ్ మీదుగా నెక్లెస్ రోడ్డుకి వెళుతుంది. ఇక చిలకలగూడ నుంచి వచ్చే విగ్రహాలు గాంధీ ఆసుపత్రి, RTC cross roads, Narayanguda flyover, తర్వాత హిమాయత్ నగర్ నుంచి లిబర్టీ వైపు వెళ్తాయి. ఇక ఉప్పల్ నుంచి వచ్చే గణేష్ ఊరేగింపులు Ramanthapur, Sriramana junction, Chennamber, Tilak Nagar, OU NCC gate, అలాగే Vidyanagar junction, fever hospital, Barkatpura junction మీదుగా వెళ్తాయి. ఆ ఊరేగింపులు నారాయణగూడ వైఎంసీఏకి చేరుకుని ఆర్టీసీ క్రాస్ రోడ్స్ నుంచి వచ్చే ఊరేగింపుతోటి కలుస్తాయి. ఇట్లా చాలా సబ్ రూట్ల నుంచి వచ్చాయన్నీ కూడా ఆయా రూట్స్లో కలుసుకుంటూ మెయిన్ రోడ్డుకి వెళ్తాయి. అక్కడి నుంచి సాగర్కు చేరుకుంటాయి. ఇక దిల్సుఖ్ నగర్ నుంచి వచ్చే గణేష్ విగ్రహాలు is Sadan, Saidabad, Chanchalguda నుంచి వచ్చే ఊరేగింపుతో నల్గొండ ఎక్స్ రోడ్లో కలవబోతోంది. తార్నాక వైపు నుంచి వచ్చే విగ్రహాలు ఉస్మానియా విశ్వవిద్యాలయం, దూర విద్యా కేంద్రం రోడ్డు, అడిక్మెట్ వైపు వెళ్ళి విద్యానగర్ మీదుగా ఫీవర్ ఆసుపత్రికి వచ్చి అక్కడ చేరుకుంటాయి. ఇక టౌలీ చౌకీ, రెతిబౌలి, మెహదీపట్నం వైపు నుంచి వచ్చే గణేష్ విగ్రహాలు Masab Tank, Ayodhya junction, Nirankari Bhavan, Dwaraka hotel junction, Iqbal Minar మీదుగా పక్కనే ఎన్టీఆర్ మార్గ్ ఉంది, అక్కడి నుంచి వెళ్ళి హుస్సేన్ సాగర్ నెక్లెస్ రోడ్డు దగ్గరికి వెళ్తాయి. ఇక ఎర్రగడ్డ నుంచి వచ్చే విగ్రహాలు ఎస్ఆర్ నగర్, అమీర్పేట, పంజగుట్ట, ఖైరతాబాద్ మీదుగా మెహదీపట్నం నుంచి వచ్చే ఊరేగింపు నిరంకారి భవన్ వద్ద కలుసుకుని అక్కడి నుంచి మళ్ళీ ఎన్టీఆర్ మార్గ్ వైపు వెళ్తాయి. ఇక టపాచబుత్ర, ఆసిఫ్ నగర్ ప్రాంతాల నుంచి వచ్చే గణేష్ విగ్రహాలు Sitarambagh, Bhoiguda Kaman, Volga hotel X road, Goshamahal మీదుగా వెళ్ళి ఎంజిఎం దగ్గర ప్రధాన ఊరేగింపులో కలుస్తాయి. ఇట్లా మెయిన్ రూట్లోకి అన్ని సబ్ రూట్లోంచి వచ్చి ఈ మెయిన్ దాంట్లో కలిసి ట్యాంక్ బండ్ చుట్టూ వెళ్ళి అక్కడ నిమజ్జనోత్సవానికి ఏర్పాట్లు రంగం సిద్ధం చేస్తున్నారు. ఒకసారి ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, మా ప్రతినిధి లక్ష్మీకాంత్ అక్కడ నుంచి డీటెయిల్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లక్ష్మీకాంత్, ఏమిటి పరిస్థితి? ట్యాంక్ బండ్ చుట్టూ కంప్లీట్గా ఏర్పాట్లన్నీ పూర్తయిపోయాయి, ఏవో బ్యారికేడ్లు అయ్యి అన్నారు, అవన్నీ తీసేశారు.
హైదరాబాద్ మహానగరంలో గణేష్ నిమజ్జన ఉత్సవాలకు అంగరంగ వైభవంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. మనం ఉంటున్నటువంటి ప్రాంతం Tank Bund area, Hussain Sagar Tank Bund ఏరియాలో మొత్తం కూడా ఇక్కడ ఎలాంటి పరిస్థితుల్లో గణేష్ నిమజ్జనం రాదంటూ మొత్తం బారిగేట్లను ఏర్పాటు చేశారు, ప్రొటెక్షన్ వాల్ మాదిరిగా. ఏం మాయ జరిగిందో, ఏం మ్యాజిక్ జరిగిందో కానీ ఎట్టకేలకు ఇప్పుడు మొత్తం కూడా పెద్ద పెద్ద క్రేన్లు ప్రత్యక్షమయ్యాయి. ఇక్కడ యథావిధిగా పూర్వం నుంచి వస్తున్న సాంప్రదాయంగా అనుగుణంగానే మొత్తం భారీ భారీ క్రేన్లు మొత్తం కూడా ట్యాంక్ బండ్ పైన మనకు కనిపిస్తున్నాయి. దాదాపు ఇక్కడ 12 భారీ క్రేన్లు ఏర్పాటు చేశారు. ఈ ప్రాంతంలో ఎలాంటి పరిస్థితుల్లో కూడా నిమజ్జనం చేయరాదన్నది రూల్స్ చెప్తూ వచ్చాయి, నిషేధాజ్ఞలు పెడుతూ వచ్చారు. అయితే ఈ మార్పు ఒక్కసారిగా రాత్రికి రాత్రి మారిన సిచ్యువేషన్ పట్ల స్థానికులు ఏమనుకుంటున్నారు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు ఏమనుకుంటున్నారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మేము అనంతపురం నుంచి వచ్చాము. ప్రతి ఇయర్ కూడా ఇన్ని ఇక్కడ చూడడానికి మేము వస్తున్నాము. నిన్న ఇదే లైన్లో వచ్చి చూడడానికి వస్తే మొత్తం ఈ బార్కెట్లు ఇవన్నీ టోటల్గా అన్ని అడ్డం పెట్టేశారు. వినాయకుని అంటే మేము ఎక్స్పెక్ట్ చేసిన దాంట్లో నిన్న చాలా బాధపడ్డాం మేము, అంత నుంచి రావడము ప్రతి ఇయర్ లాగా ఇక్కడ లేదని చెప్పేసి. ఆ నక్లీస్ రోడ్లో తర్వాత ఆ సైడ్ అంతా జరుగుతుంది కానీ ఇదంతా టోటల్గా కంట్రోలింగ్ ఆపేశారు. మళ్ళీ నైట్ ఏం జరిగిందో తెలియదు కానీ మొత్తం ప్రొద్దున్నే మళ్ళీ అన్ని రిమూవ్ చేసేసి పెద్ద పెద్ద క్రెయిన్లు అన్ని పెట్టడం జరిగింది. ఓకే, ఈ రోజైనా కూడా ఆ దర్శనం అంటే మాకు కలుగుతుందని చెప్పేసి ఆ వినాయకుడి మీద ఒక నమ్మకంతో ఇటుకు వచ్చాము. ఆ నమ్మకంగా ఇదంతా జరగడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
నైట్ నైట్ ఏం జరిగిందో తెలియదు కానీ ఇప్పుడు చూస్తే ట్యాంక్ బండ్ మీద అక్కడ కేవలం ఎన్టీఆర్ మార్గు, నెక్లెస్ రోడ్ అక్కడ ఇచ్చిన పర్మిషన్ ఇప్పుడు చూస్తే ఇక్కడ పెద్ద పెద్ద క్రేన్లు పెట్టి ఆ వినాయకుని నిమజ్జనం చేయడానికి అమర్చినారు. ఇది గవర్నమెంట్ చేసింది అని మేము అనుకుంటున్నాము.
హైదరాబాద్ నగర వ్యాప్తంగా దాదాపు 20,000 మంది పోలీసు బలగాలు ఇప్పటికే రంగంలో దిగాయి. దీంతో పాటు ఈ ప్రాంతాల్లోనే ఒక హుస్సేన్ సాగరే కాకుండా హైదరాబాద్ నగరంలో 5 పెద్ద చెరువులు, 73 పాండ్స్లలో 27 బేబీ పాండ్స్, 24 పోర్టబుల్ పాండ్స్, అదేవిధంగా 22 తాత్కాలికంగా వాటర్ పాండ్స్ ఏర్పాటు చేసి ఆయా ప్రాంతాల్లో నిమజ్జనం అయ్యే విధంగా ఏర్పాటు చేశారు.
Right,
అయితే ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ట్యాంక్ బండ్ పైన ప్రత్యేకించి ఈసారి ఎలాంటి నిషేధాజ్ఞలు లేవంటూ మళ్ళీ యథాతథంగా హైదరాబాద్ ఆనవాయితీని కొనసాగిస్తూ గణేష్ శోభాయాత్ర జరుగుతూ వస్తూ ఇక్కడ గణేష్ నిమజ్జనానికి కావాల్సిన ఏర్పాట్లన్నిటి కూడా ప్రభుత్వం కట్టుదిట్టంగా చేయడం శుభపరిణామం అంటున్నారు స్థానికులు.
all right, all right. ఇదే.